Hi viewers, welcome back to our channel. ఇవాళైతే మహాబలిపురంలో ఉన్న ఒక హిస్టారికల్ ప్లేస్ గురించి అయితే మీకు చూపించబోతున్నాను. రండి వచ్చేయండి, చూసేద్దాం. ఈ గుడి ఎంట్రన్స్లో ఉంటుంది అన్నమాట. ఈ గుడి పేరు వచ్చేసి పంచరథాస్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్లోనే సింహం, ఏనుగు బొమ్మలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఫారెన్ కంట్రీస్ నుంచి కూడా చాలా మంది వస్తారు. ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఫారెన్ కంట్రీస్ నుంచి ఎంతమంది వచ్చారో. అక్కడ చూడొచ్చు, శ్రీ మహావిష్ణు రూపం అక్కడ ఉంది. ఈ ఆర్నమెంట్స్ అన్ని 2004లో సునామీలో బయటపడ్డాయని తెలిసింది. ఇక్కడ చూడొచ్చు నంది విగ్రహం. ఇక్కడ ఎన్నో శిల్ప కళాకారులు చూసుకోవచ్చు మీరు. ఈ మహాబలిపురంలో ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ అన్నమాట. ఇంతకు ముందులా మహాబలిపురం అనే ఊరి పేరు ఎలా వచ్చిందంటే, బలి చక్రవర్తి అనే ఒక మహారాజు పాలించేవాడు అనమాట.
సార్ హాయ్ చెప్పండి.
తను మా సారు హాయ్ చెప్తున్నాడు. పక్కన నన్ను మా కాలేజ్ మేట్స్ అనమాట. టూర్ కానీ ట్రిప్ ఎలా వచ్చేసాము. మహాబలిపురంలో 7 ప్లేసెస్ ఉన్నాయన్నమాట గుళ్ళు. ఇక్కడ వచ్చేసి మాకు టైం లేక ఓన్లీ గుడికి మాత్రమే వచ్చేసాం. ఇక్కడ చూడొచ్చు ఏనుగు బొమ్మలు, ఇక్కడ గుడి ఎలా ఉంటుంది కన్స్ట్రక్షన్ అంతా. ఇది పూర్తిగా రాతి మీద చెక్కబడింది. ఇక్కడ చూడొచ్చు, ఫారెన్ కంట్రీస్ చాలా మంది వచ్చి ఫొటోస్ కానీ అంత. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇక్కడికి రావడం. ఇక్కడ చూడొచ్చు, మా సారు వెళ్ళి చూస్తున్నారు.
సార్ అన్ని టెంపుల్స్లో కామన్ ఏందో తెలుసా సార్?
ఫ్రెండ్స్, అందరికీ తెలియకుండానే ప్రతి ఒక్క చోట ఎంట్రన్స్ టికెట్ కొంటున్నారు.
స్ట్రక్చర్లు అలాగే ఉంటాయి అన్నమాట.
టికెట్ అనేది ఒకసారి కొంటే సరిపోతుంది. ఆ టికెటే ప్రతి ఒక్క చోట చూపించినా సరిపోతుంది. ఇక్కడ చూడొచ్చు, గుడి కట్టడాలు అనేవి రాతి మీదే అప్పటి రోజుల్లో చెక్కబడింది అనమాట. గుడి ఆర్నమెంట్స్ సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ టైం అనమాట నేను ఇక్కడ విజిటింగ్ ప్లేస్. ఇక్కడ చూడొచ్చు, మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారనమాట.
ఇదిగో చూడు.
ఈ టెంపుల్ వచ్చేసి 6వ శతాబ్దం 7వ శతాబ్దంలో ఎస్టాబ్లిష్ చేశారనమాట. 1984లో యునెస్కో హెరిటేజ్ సైట్గా అప్రూవల్ చేశారు. ఇక్కడ చూడొచ్చు గుడి యొక్క ఆర్నమెంట్స్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో.
ఈ గుడి ఎగ్జాంపుల్స్గా తీసుకొని ఎన్నో గుళ్ళు అనేవి కట్టారనమాట. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వ్యూ అనేది సూపర్గా ఉంటది ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు నంది విగ్రహం. మీరైతే మహాబలిపురానికి వెళ్తే డెఫినెట్గా విజిట్ చేయండి, వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ చూడొచ్చు ల్యాంప్స్ నైట్ టైం వెలిగేదానికి ప్రతి ఒక్క చోట ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు సింహాలు, ఏనుగులు, నంది బొమ్మలు కింద ఉంటాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు చిత్ర ఆవిష్కరణ అనేది ఆ రోజుల్లోనే మన ఇండియన్స్ మాత్రమే చేయగలరు అనమాట. ఇలాగా ఎక్కడా లేదు ఇలాగ చూడడం. ఇది నంది అనమాట, చూడొచ్చు. ఈ గుడికి ముఖ్యంగా పంచరథాస్ అనే ఒక పేరుంది, కానీ పంచపాండవులకి ఈ గుడికి ఎటువంటి సంబంధం లేదు. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.